సాక్షిగణపతి విశాలమైన శ్రీశైల కొండలపై శ్రీశైలం ప్రధాన ఆలయానికి శ్రీశైలంలో ఆనకట్టుకు మధ్యలో సాక్షిగణపతి ఆలయం కొలువై ఉన్నది. ద్వాపర యుగంలో పంచ పాండవులు ద్రౌపదితో కలిసి ఈ క్షేత్రానికి వచ్చినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. వీరు మొదట శ్రీ సాక్షి గణపతిని దర్శించుకుని తర్వాత శ్రీ మల్లికార్జున భ్రమరాంబికా దేవిలను దర్శించినట్లు క్షేత్ర పురాణాలు తెలుపుతున్నాయి. నల్లరాతితో సాక్షిగణపతి అందమైన నల్లరాతితో మలచబడిన సాక్షి గణపతిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయంలో గణపతి దేవునికి తొండం కుడివైపు ఉంటుంది. చేతిలో భక్తులు పేర్లను నమోదు చేస్తున్నట్లు చెక్కబడినది. శ్రీనాథుడు కాశీఖండంలో ప్రస్తావించబడినది. శ్రీశైల క్షేత్రానికి సందర్శించవచ్చే యాత్రికులకు తప్పగా ఈ స్వామిని దర్శించుకుంటారు. భారతదేశంలో అనేక గణపతి క్షేత్రాల కంటే విభిన్నంగా ఆవు రూపంలో ఉన్న అత్యంత విశిష్టమైన రూపంలో ఉన్న క్షేత్ర మహత్యం తెలియజేస్తున్నది. ఇటువంటి గణపతి రూపం మీరెక్కడా మరెక్కడా ఏ గణపతి క్షేత్రంలో సాహిత్యంలో కూడా చూసి ఉండరు. గణపతి ఆసీన రూపంలో సాక్షి గణపతి ఆలయంలో గణపతి ఆసీన రూపంలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ప్రసన్న వదనంతో కుడి వైపు ఉన్న వక్రతుండం, ఎడమ వైపు పుస్తకము, కుడి చేతిలో కలం పెట్టి శివ పంచాక్షరి ఓం నమ శివాయ మంత్రం దిద్దుతున్నట్లుగా ఉండే ఈ సాక్షి గణపతి చూడడానికి భక్తులకు ఏకాగ్రతతో భక్తి భావంతో ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. అలాగే మిగిలిన రెండు చేతులు పాశం, అంకుశం ఆయుధాలను ధరించి దర్శనమిస్తాడు. అక్షరాలను లిఖిస్తూ ఈ స్వామివారు వ్రాతపతి అని అథర్వణ వేదంలో తెలుపబడినది. పుస్తకాలు లిఖిత అజ్ఞానాన్ని, అవిద్యను నాశనం చేసి ఆయుధాలను కనుక ఈ సాక్షి గణపతి లేదా వ్రాతపతిని దర్శించిన పూజించడం ద్వారా విద్య లభిస్తుందని పురాణాలు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.